విక్రమాదిత్యుడు తిరిగి చెట్టు మీదకు పోయి బేతాళుని పట్టి బంధించుచుండగా బేతాళుడు మరి ఒక కథను ఈ రకంగా చెప్పెను. పూర్వం విజయపురమును పట్టణమున వంశకేతుడని రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. అతని భార్య సత్యవ్రత, సాటిలేని సుందరివతి. రాజు భార్యను విడిచి ఒక్క క్షణమైనా ఉండేవాడు కాదు. ఎల్లవేళలా అంతఃపురమునే గడుపుచూ రాజ్యపాలనలో చాలా అశ్రద్ధ వహించేవాడు. ఆ రాజు వద్ద తీర్థదర్శనుడని మంత్రి ఉండేవాడు. అతడు మంచి రాజభక్తి కలవాడగుటచే రాజుకు బదులు తానే రాజ్య వ్యవహారాలను శ్రద్ధగా చూచుకొని ప్రజల్ని రక్షించుకునేవాడు. ప్రజలు అసలు విషయం తెలియక రాజు అసమర్థుడగుట వలన మంత్రి రాజ్యం చేజిక్కించుకొని తనను పరిపాలిస్తున్నాడని మంత్రిపై లేనిపోయిన నిందలు వేయసాగారు. మంత్రి తనపై కలిగిన అపవాదములకు బాధపడి రాజ్యాన్ని వదిలేసి పరదేశాలకు వెళ్ళిపోతాడు. అప్పుడు రాజు మరి ఒక మంత్రికి రాజ్యపాలన అప్పగించి ముందువలే భార్యతో అంతఃపురమునే గడుపసాగుతాడు. రాజ్యమును వదిలి వెళ్ళిన తీర్థదర్శి సకల దేశాలలో సందర్శించి తుడకు సముద్ర తీరమున గల ఒక పట్టణం చేరి అచ్చటనొక వర్తకునితో స్నేహం చేస్తాడు. వారు ఒకరిని ఒకరు విడవక ఒక క్షణమైనా ఉండేవారు కాదు. ఇట్లుండగా ఆ వర్తకుడు వ్యాపారార్థం విదేశానికి ఓడనెక్కి పోవుటకు నిశ్చయించుకొని ఆ సంగతి తీర్థదర్శికి చెప్పగా, నిన్ను విడిచి నేనిచ్చట ఒంటరిగా గడపలేను, నన్ను కూడా నీ వెంట తీసుకొని పోమని కోరగా ఆ వర్తకుడు అంగీకరించి తీర్థదర్శినితో కూడా ఓడతో తీసుకొని వెళ్తూ ఉంటాడు. ఆ విధంగా వెళ్ళే సముద్ర మార్గంలో ఒక కాళికాదేవి ఆలయము, ఒక చిన్న కొలను అతనికి కనిపిస్తుంది. ఆ కొలను వద్ద ఒక కన్యను చూసి ఆశ్చర్యపడి, ఇంత అందమైన స్త్రీని నేను ఎప్పుడూ చూడలేదు, ఈమె ఎవరో అని వర్తకుని అడగ్గా, ఇచ్చడికి వచ్చినప్పుడు నేను ఈ స్త్రీని చూచుండను, ఆమె ఎవరో నాకు తెలియదని వర్తకుడు సమాధానం చెప్తాడు. పిమ్మట ఆ వర్తకుడు విదేశము చేరి తన సరుకులను విక్రయించి విశేష ధనమార్జించి తిరిగి స్వస్థలానికి చేరుకుంటాడు. తరువాత తీర్థదర్శి కూడా వర్తకుడిని విడిచి తన యొక్క పూర్వరాజ్యానికి బయలుదేరతాడు. రాజు తన మంత్రి తిరిగి వచ్చినందుకు ఆనందించి ఆలింగనం చేసుకుని ఎంతో గర్వించి, ఇంతకాలం విదేశాలలో గడుపుటకు కారణమేమిటి అని అడగ్గా తీర్థదర్శి, మీరు రాజ్యపాలనలో విషయంలో తగినంత శ్రద్ధ తీసుకొని పోవటం వలన తనకు అపనిందలు కలుగుట వలన దేశాన్ని విడిచి వెళ్ళిపోయానని సమాధానం చెప్తాడు.
తరువాత అతడు తాను చూసిన దేశముల్లోని విశేషములను గురించి రాజుకు చెప్పినప్పుడు సముద్ర మధ్యం ఉన్న కాళికాలయమును గురించి, అచ్చట కనపడిన సుందరిని గురించి తెలిపెను. అట్టి అందమైన స్త్రీని నేను ప్రపంచంలో ఎచ్చటా చూడలేదని చెప్పగా రాజు ఆనందించి శ్రీలోలగుట చేత ఆ కన్యను చూడవచ్చునని తను తలుచుకొని అంతవరకు రాజ్యమును నీవు చూసుకుంటూ ఉండు అని ఆజ్ఞాపించి వర్తకుని వివరాలు తెలుసుకుని అతని వద్దకు పోయి స్నేహం చేసెను.
తరువాత ఆ వర్తకునితో కలిసి ఓడలో విదేశానికి పోవుచుండగా మార్గమధ్యమున కాళికాలయము అచ్చటనున్న సుందరిని చూసి ముగ్ధుడై ఆలయములోకి పోయి దేవికి ప్రదక్షిణ నమస్కారాలు చేసి, తల్లి, నాకు ఈ కన్యను దయచేయుము అని ప్రార్థించెను. ఆ కన్య వద్దకు పోయి మాట్లాడబోగా ఆమె అతన్ని చూసి నీటిలో దుమికెను. వెంటనే రాజు కూడా నీళ్ళలోకి దుమికి ఆమె వెంట పోయి, సుందరి, నిన్ను కోరి వచ్చి తిని, నన్ను నీ భర్తగా అంగీకరించమని కోరెను. అతడు మహారాజని ఆ కన్య తెలుసుకొని నేడు అష్టదినము కనుక మంచి దినం చూసుకొని రమ్మని చెప్పెను. తరువాత రాజు ఒక మంచి దినమును చూసుకొని ఆమె వద్దకు పోయి సరస సల్లాపాలాడి సుఖముగా గడిపెను. ఇట్లు కొన్ని దినములు గడిచిన తరువాత రాజు ఆమె మనసుని కనిపెట్టవలెనని ఒక చెట్టు చాటున నక్కియుండగా కన్య స్నానం చేయుటకు సరస్సుకు పోయెను. అప్పుడొక రాక్షసుడు వచ్చి ఆ కన్యను మృంగెను. అది చూసి రాజు వేగముగా పోయి తన ఖడ్గముతో ఆ రాక్షసుని ఖండించి వాని గర్భమునందున్న కన్యను పైకి తీసి రక్షించెను. అప్పుడు ఆ కన్య రాజును చూసి, ఓ మహారాజా, ఒక రహస్యమును చెప్తాను వినుము. నేను దేవలోకమునందు విద్యాధర వంశంలో మృగాంకదత్తుడను కుమార్తెను. నాకు జ్యేష్ఠభ్రాతలు 1000 మంది కలరు. నేను నా తండ్రిని ఏకైక పుత్రికను కనుక మిక్కిలి ప్రేమతో పెంచుకుంటున్నాడు. ఒకనాడు నేను వ్రతం పట్టి నా తండ్రి కనపడినందున తీవ్రమని విచారణకు లోనై ఉపవాసముండెను. తరువాత నేను ఇంటికి పోగానే నన్ను చూసి ఆకలి కోపంతో నిన్ను రాక్షసుడు ముంగుగాక అని శపించెను. అప్పుడు నేను తండ్రికి మొక్కి, తండ్రి, నాకు ఈ శాప విమోచనము చెప్పుమని అని అడుగగా జాలిపడి, భూలోకమున వంశదత్తుడని రాజు నీతో స్నేహముగా నుండి రాక్షసుడు నిన్ను మింగు సమయమున వానిని చంపి నిన్ను బ్రతికిస్తాడు అని చెప్పాడు. అనగా ఆమె మాటలు విని రాజు ఎంతో సంతోషించెను. తరువాత వారిద్దరూ అచ్చటి నుండి విజయపురమునకు వచ్చిరి. తిరిగి వచ్చిన రాజును చూసి మంత్రులు, ప్రజలు మొదలైన వారు ఎంతో ఆనందించి పండుగ చేసుకున్నారు. రాజు ఆ సుందరాంగితో అంతఃపురానికి పోయి సుఖంగా కాలం గడుపసాగాడు. ముందువలనే అతడు రాజ్యకార్యములు నిర్వహించక పాలనా భారమంతయు మంత్రిపై వదిలి సంతోషంగా ఉండెను. తీర్థదర్శిని మంత్రి రాజు యొక్క ప్రవర్తనలో మార్పు రానందున చింతించి విషము తిని మరణించెను. ఓ విక్రమాదిత్య మహారాజా, ఆ మంత్రి రాజు రాజ్యమునకు తిరిగి వచ్చాడని మరణించాడా, లేక తాను చూచి వచ్చిన కన్యను తీసుకుని అంతఃపురంలో సుఖిస్తున్నాడన్న విచారము చేత మరణించాడా అని బేతాళుని అడగ్గా, రాజు యొక్క గుణము తెలిసియుండి తీర్థదర్శి ఆ కన్య యొక్క అందచందాలను వర్ణించి చెప్పాడు. పిల్లలకు తీపి వస్తువులు పెట్టునట్లు, దుర్జనులకు హితవు చేసినట్లు, సహజ కామి అయిన వాడికి మరి ఒక సుందరిని గురించి చెప్పుట అధర్మమని పశ్చాత్తాపపడి ఆ చింత చేత మర్తి మరణించాడని విక్రమాదిత్యుడు బేతాళుడికి సమాధానం చెప్పాను. ఆ సమాధానం విని బేతాళుడు మళ్ళీ తెరలి వటవృక్షంపైకి ఎగిరిపోయాను.